ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లోని పలు స్థానిక సంస్థలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు ఎన్నికలు నిర్వహించనుంది. తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టును 2027 నాటికి పూర్తి చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. దేశ ప్రజలకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవినీతి రహిత పాలన అందిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. నర్సారావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలను కేంద్ర ప్రభుత్వం భారత ఆహార సంస్థ ఆంధ్రప్రదేశ్ కమిటీ చైర్మన్గా నియమించింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్న తిరువూరు నగర పంచాయతీ చైర్పర్సన్, మాచర్ల పురపాలక సంఘం chairperson, vice chairperson, Nidadavolu vice chairperson పదవులకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు ఎన్నికలు నిర్వహించనుంది. ఎన్నికల కోసం ఆయా స్థానిక సంస్థలు ఈ ఉదయం 11 గంటలకు ప్రత్యేక సమావేశం నిర్వహించాలని తెలిపింది. ఈ మేరకు ఆయా పురపాలక, నగర పంచాయతీలకు ఎన్నికైన ప్రజాప్రతినిధులకు, శాసనసభ్యులకు, శాసనమండలి సభ్యులకు, జిల్లాల కలెక్టర్లు, సంబంధిత అధికారులకు ఎన్నికల సమాచారం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ఈ నెల 4వ తేదీన వేడుకలు నిర్వహించాలని జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కె. పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. సుపరిపాలనకు ఏడాది పేరుతో వేడుకలు నిర్వహించాలని పార్టీ శ్రేణులకు సూచించారు. జూన్ 4న మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించాలని, సాయంత్రం ఇళ్ల ముందు దీపాలు వెలిగించాలని కోరారు. ఈ వేడుకల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసి విస్తృతంగా ప్రచారం చేయాలని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలు నిరోధించేందుకే రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసరాలను పంపిణీ చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లా బొండపల్లిలో నూతన రేషన్ దుకాణాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు పాత పద్దతిలోనే రేషన్ పంపిణీ చేయాలని కోరడంతో ఈ వ్యవస్థను పునరుద్దరించినట్లు నిర్ణయించామన్నారు. 65 ఏళ్ల పైబడిన వారికి ఇంటి వద్దకే రేషన్ సరుకులను అందజేస్తామని మంత్రి తెలుపుతూ,
మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా మంది ఆ వెహికల్ ఎప్పుడు వస్తుందో తెలియట్లేదు, రోడ్డు మీద అలా వెయిట్ చేయాల్సి వస్తుంది, సరైన కమ్యూనికేషన్ ఇవ్వకపోతే అప్పుడప్పుడు మిస్ అవుతున్నారు. మిస్ అయినప్పుడు మళ్ళీ వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. పాత విధానమే ఉంటే మంచిది, ఎందుకంటే ఎప్పుడు ఖాళీ ఉంటే ఆ టైంకి వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకునే పరిస్థితి ఉంటుందనే మంచి ఆలోచనతో ఆ విధానం ప్రకారంగానే ఈరోజు ఎఫ్పీ షాప్ ని ఓపెన్ చేయడం. అలాగే మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, 60 సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ పెట్టడానికి కూడా ఈ షాపుల వాళ్ళకి బాధ్యత అప్పచెప్పారు.
తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి. హైదరాబాదులోని సికింద్రాబాద్ పెరేడ్ మైదానంలో నిర్వహించే రాష్ట్రస్థాయి వేడుకల్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి జపాన్లోని కితాక్యుషు నగర మేయర్ కజుహిసా టకేచి నేతృత్వంలోని ప్రతినిధి బృందం పాల్గొంటారని అధికారులు తెలిపారు. అనంతరం కితాక్యుషు బృందంతో తెలంగాణ ప్రభుత్వం పరస్పర సహకార ఒప్పందాలపై సంతకాలు చేయనుంది. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాలను నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలను ఈరోజు సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తారు. ఈరోజు ఉదయం పరేడ్ మైదానంలో జాతీయ జెండాను ఆవిష్కరిస్తారు. పోలీస్ సిబ్బందికి అవార్డులను ప్రదానం చేస్తారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాల్లో భాగంగా హైదరాబాద్లోని ట్యాంక్ బండ్, సచివాలయం పరిసరాలను సుందరంగా తీర్చిదిద్దారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో నిర్వహించే వేడుకల్లో రాష్ట్ర మంత్రులు పాల్గొంటారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాలను విద్యుత్ దీపాలతో అలంకరించారు. చార్మినార్, సచివాలయం, అమరజ్యోతి స్తూపం, అంబేద్కర్ విగ్రహం, గోల్కొండ వంటి ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో విద్యుత్ దీపాల కాంతులను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలు కలిసికట్టుగా పోరాడి సాధించుకున్న రాష్ట్రం 11 ఏళ్లు పూర్తి చేసుకుని 12వ సంవత్సరంలో అడుగుపెడుతోందన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సాధన పోరాటంలో ప్రాణాలు అర్పించిన అమరుల త్యాగాలను ముఖ్యమంత్రి స్మరించుకున్నారు. అన్ని రంగాల్లో తెలంగాణ దేశానికే ఆదర్శంగా నిలిచేలా సరికొత్త విధానాలతో భవిష్యత్తు ప్రణాళికలు రూపొందిస్తామని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధ్యక్షులు కె చంద్రశేఖరరావు తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అనతి కాలంలోనే తెలంగాణను దేశానికే ఆదర్శంగా నిలిపామని, అదే స్ఫూర్తితో అన్ని వర్గాల ప్రజల జీవన విధానం మెరుగయ్యేలా పాలనను అందించాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పోలవరం ప్రాజెక్టును 2027 నాటికి పూర్తి చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడులో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అమరావతి పోలవరం నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు బనకచర్ల ప్రాజెక్టుకు ప్రభుత్వం రూపకల్పన చేసిందని మంత్రి పేర్కొంటూ.
2027 డిసెంబర్ కల్లా మేము పోలవరం ద్వారా నీళ్ళు ఇస్తామనే పరిస్థితికి తీసుకొచ్చి దాన్ని పట్టాలెక్కించారు. వృధాగా సముద్రంలో కలిసిపోతున్న గోదావరి నీళ్లు ఏ రాష్ట్రానికి ఇబ్బంది లేకోకుండా ఆ నీటిని వినియోగించుకొని మొత్తం రాయలసీమని సస్యశ్యామలం చేయాలనే ఆలోచన చేయటం మంచి ఇదని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను. నెల్లూరు పట్టణాలకు కూడా మేలు జరిగే విధంగా అనేక హైవేస్ ని కనెక్ట్ చేయటం, వీటన్నిటి ద్వారా కూడా రాష్ట్రం GSDP ఏదైతే ఉందో అది పెరిగి అందరికీ కూడా మేలు జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాం.
ఉగ్రవాదాన్ని నిర్మూలించే విషయంలో భారతదేశం తన నిబద్దతను చాటుకునే ప్రయత్నంలో భాగంగా ప్రపంచ దేశాలలో 7 అఖిలపక్ష ఎంపీల బృందాలతో పర్యటిస్తోంది. ఇందులో భాగంగా ఇంగ్లాండ్లోని లండన్లో పర్యటిస్తున్న బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్ నేతృత్వంలోని అఖిలపక్ష బృందం లండన్లో ఆ దేశ విదేశాంగ కార్యదర్శి ప్రీతి పటేల్తో సమావేశమయ్యింది. ఈ సందర్భంగా సరిహద్దు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో భారత్ వైఖరి, చర్యల గురించి అఖిలపక్ష బృందం వివరించింది. మరోవైపు సుప్రియా సూలే నేతృత్వంలోని అఖిలపక్ష బృందం గత సాయంత్రం ఇథియోపియాలో పర్యటించింది. ఈ సందర్భంగా సీమాంతర ఉగ్రవాదంపై భారత్ చేపట్టిన చర్యలపై ఆ దేశ నాయకులకు వివరించింది. కాగా విదేశాల్లో అఖిలపక్ష బృందాల పర్యటనపై Vijayawada ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ ఉదయం 10 గంటలకు ప్రసారమవుతుంది. దేశ ప్రజలకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవినీతి రహిత పాలన అందిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాదులోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి అధ్యక్షతన బీజేపీ శ్రేణులతో నిన్న సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి వికేంద్రీకృతమైంది, బీఆర్ఎస్ హయాంలో కేంద్రీకృతంగా ఉండేది. ఆ రోజు ఒకటే సెంటర్ ఉండేది. ఈ రోజు ఎవరికి దుకాణం వాళ్ళది దొరికింది దోచినట్టు దోచుకోవడం. కాంగ్రెస్ పార్టీ కావాల్సినటువంటి జాతీయ స్థాయిలో అన్ని రకాల ఎలక్షన్స్ కు తెలంగాణ రాష్ట్రం నుంచి కాంగ్రెస్ పార్టీకి డబ్బు వెళ్ళాలి. ఈ తెలంగాణను రక్షించేటువంటి బాధ్యత, తెలంగాణ అభివృద్ధి చేసేటువంటి అవకాశము ఒక భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉందనే విషయాన్ని మనం చేస్తున్నాం.
పల్నాడు జిల్లా నరసారావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలను కేంద్ర ప్రభుత్వం భారత ఆహార సంస్థ ఎఫ్సీఐ ఆంధ్రప్రదేశ్ కమిటీ చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఆహార ధాన్యాల సేకరణ, నిల్వ, పంపిణీ వంటి కీలక అంశాలను పర్యవేక్షించే ఎఫ్సీఐ కమిటీకి శ్రీకృష్ణదేవరాయలు నేతృత్వం వహించనున్నారు. ఈ హోదాలో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ధాన్యం సేకరణ ప్రక్రియ, కొనుగోలు కేంద్రాల నిర్వహణ, ఇతర పంటల ఉత్పత్తుల సేకరణ, ఆహార పదార్థాల నాణ్యత ప్రమాణాల అమలు తీరు వంటి అనేక అంశాలపై అధ్యయనం చేయనున్నారు. వాతావరణం. దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
తెలంగాణలో రానున్న 2 రోజుల పాటు ఈదురుగాలులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్లోని పలు స్థానిక సంస్థలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు ఎన్నికలు నిర్వహించనుంది. తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు జరుగుతున్నాయి.
పోలవరం ప్రాజెక్టును 2027 నాటికి పూర్తి చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృషి చేస్తోందని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. దేశ ప్రజలకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అవినీతి రహిత పాలన అందిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. నర్సారావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలను కేంద్ర ప్రభుత్వం భారత ఆహార సంస్థ ఆంధ్రప్రదేశ్ కమిటీ చైర్మన్గా నియమించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.